Telangana రాష్ట్రంలో రోజురోజుకు పెరుగుతున్నటువంటి భూ సమస్యలు, వాటి పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వం తీవ్రంగా కసరత్తు చేస్తున్నప్పటికీ కూడా ఇప్పటికీ అవి ఒక కొలిక్కొస్తున్నట్టు పరిస్థితి కనిపించట్లేదు. ప్రభుత్వం ప్రయత్నాలు, ప్రభుత్వం చేస్తున్నటువంటి వాగ్దానాలు, రెవెన్యూ శాఖ మంత్రి గారు చేస్తున్న ప్రకటనలు కొంత ఆశావాదాన్ని కల్పిస్తున్నప్పటికీ ప్రాక్టికల్గా ఈ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయన్నటువంటి సందేహం ఈరోజు కూడా కనిపిస్తుంది. ఎందుకంటే bhubharathi చట్టం తీసుకొచ్చారు, దానికి మార్గదర్శకాలు తీసుకొచ్చారు. వాటి అమలు చేయడం కోసం ప్రయోగాత్మకంగా ముందు ఒక 4 మండలాలు ఎంపిక చేసుకున్నారు, ఆ తర్వాత 4 జిల్లాలను ఎంపిక చేసుకున్నారు. ఇప్పుడు జూన్ 2వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా ఈ bhubharathi చట్టం అమలు చేస్తామని ప్రకటించారు. ఇప్పుడు అన్ని జిల్లాల్లో కూడా సదస్సులు నిర్వహించి ఆ సదస్సులలో నిజంగా ఏ రకమైన భూ సమస్యలు ఉన్నాయి అనేది తెలుసుకోవడానికి దరఖాస్తుల స్వీకరణ జరిగింది. దాదాపు 8 లక్షల పైగా దరఖాస్తులు ఈ సదస్సులో వచ్చినాయి. మరి ఈ 8 లక్షల పైగా వచ్చిన దరఖాస్తుల్ని ఇవన్నీ పరిష్కారం అవుతాయా? పరిష్కారం ప్రభుత్వం ఎప్పటి వరకు చేయగలుగుతుంది? ఈ విషయాలన్నిటి మీద రెవెన్యూ శాఖ మంత్రి గారు చెప్తూ ఆగస్టు 15 లోపు ఎటువంటి పరిస్థితుల్లో సమస్యలన్నీ పరిష్కారం చేస్తామని చెప్తున్నారు. ఇది కలెక్టర్లతో సమీక్ష చేసి వారు చెప్పారు. కానీ నిజంగా కింద బేసిక్ క్షేత్రస్థాయిలో ఆ రకమైన పరిస్థితులు కనిపిస్తున్నాయా? ఎందుకంటే వచ్చిన దరఖాస్తులన్నింటినీ కూడా డిజిటలైజ్ చేయడానికి చాలా సమయం తీసుకుంటుంది. అది డిజిటలైజ్ అయిన తర్వాత వాటిని ఎవరైతే అప్లికేషన్స్ పెట్టారో వాటికి సంబంధించిన నోటీసులు తయారు చేయాలి, నోటీసులు జారీ చేయాలి, వాళ్ళందరినీ పిలవాలి, వీటన్నిటి తర్వాత ఒక్కొక్క సమస్యను పరిష్కారం చేయాలి. దీనికి నిజంగా మరి ఆగస్టు 15 లోపు ఇవి పరిష్కారం అవుతాయా? ఓకే, ఆగస్టు 15 కాకపోతే కాస్త సమయం తీసుకున్న తర్వాత అయినా ఇది పరిష్కారం అవుతుందా? ఈ సందేహం, ఈ డౌట్ ఈరోజు అందరూ కూడా కనపడుతుంది. ఎందుకంటే ఇందులో వచ్చిన సమస్యలు కూడా దాదాపుగా అనేక సమస్యలు చాలా కాలంగా పెండింగ్లు ఉన్నాయి. ప్రత్యేకంగా ఈ సమస్యలన్నిటి కూడా మొదట bhubharathi చట్టం ముందు గత ప్రభుత్వ హయాంలో తీసుకొచ్చిన Dharani, అప్పటికే ఉన్నటువంటి ల్యాండ్ రికార్డ్స్ అన్నిటి కూడా డిజిటలైజ్ చేశారు, అన్నిటి కూడా కంప్యూటర్లోకి ఆన్లైన్లోకి తీసుకొచ్చారు. డిజిటలైజ్ చేసేటప్పుడే అనేక రికార్డ్స్ని సక్రమంగా వెరిఫై చేయకుండా, సక్రమంగా వాటిని డిజిటలైజ్ చేయకపోవడంతో అప్పటికే ఉన్న సమస్యలకు మరికొన్ని సమస్యలు తోడైనాయి. అవి తోడు కావడమే కాదు, ఆ సమస్యల పరిష్కారానికి ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది వస్తే అప్పీల్ చేసుకుందామంటే అప్పీల్ చేసుకున్న పరిస్థితి లేదు. రెండోది, తహసీల్దార్, ఆర్డీఓ, కలెక్టర్ స్థాయిలో కాకుండా ఏ సమస్య అయినా సీసీఎల్ఏ దాకా పోవాల్సినటువంటి పరిస్థితి ఆ ధరణిలో వచ్చింది. మరి అందుకని ధరణిని తీసేశారు, bhubharathi తీసుకొచ్చారు, మార్గదర్శకాలు ఇచ్చారు. మరి ఇప్పుడైనా ఇది పరిష్కారం అవుతుందా?
దీనికి కూడా చాలా చాలా తీవ్రమైన కసరత్తు జరిగింది. చాలా కాలం పాటు the bhubharathi చట్టానికి కమిటీ ఏర్పాటు చేసి కమిటీ కొన్ని రికమెండేషన్స్, ఇది చాలా ఆలస్యంగానైనా తీసుకొచ్చాం, ఇక ఆలస్యం లేదు, పరిష్కారం అవుతుందని చెప్పి ప్రభుత్వ పెద్దలు చెప్తున్నారు. కానీ పరిష్కారం అవుతాయా? ఎందుకంటే వచ్చిన దరఖాస్తుల్లో అనేక దరఖాస్తులు ఈరోజు మనం చూస్తే పిఓబి lands అంటే ఈ lands అన్ని గవర్నమెంట్ కానీ వివాదాస్పద భూములు అని చెప్పి అట్లాంటివి పిఓబి lands కింద ఉన్న వాటి దరఖాస్తులు 92,000 దరఖాస్తులు వచ్చినాయి. అదే సక్సెషన్ కోసం అంటే వారసుల కోసం వారసులకి చెందాల్సిన భూములకు సంబంధించిన దరఖాస్తులు దాదాపుగా 70,000 దరఖాస్తులు వచ్చినాయి. తర్వాత భూసేకరణ కోసం వచ్చిన సమస్యలు 2,000 దాకున్నాయి. అందులో ప్రత్యేక సర్వే నెంబర్లు మిస్సింగ్ పేరుతోటి 1,26,000 దరఖాస్తులు వాటి మీద వచ్చినాయి. ఈ రకంగా రకరకాల డిజిటల్ సంతకం లేకపోవడం, లేదా మ్యుటేషన్లు జరగకపోవడం, లేదా భూమి స్వభావాన్ని మార్చాలని చెప్పడం, తప్పప్పుల్ని సవరించాలని చెప్పడం, భూముల ఎక్స్టెంట్లు తక్కువ ఎక్కువ ఉన్నాయని చెప్పేటువంటి దరఖాస్తులు వచ్చాయి. ఇట్లాంటి రకరకాల సమస్యలు 8 లక్షల పైగా వచ్చినాయి. మరి వీటన్నిటిని పరిష్కారం చేయాలి. చేయడానికి మార్గదర్శకాలు ఇచ్చారు. ఇప్పుడు మార్గదర్శకాలు ఇచ్చినప్పుడు కూడా ఒక అడుగు ముందుకు పోవడానికి ఆటంకాలు మనకు కనపడుతున్నాయి. ఎందుకంటే ఆగస్టు 15 డెడ్ లైన్ పెట్టారు, కానీ అది ఏమాత్రం కూడా ఇది రీచ్ అయ్యే పరిస్థితి కనపడట్లేదు. ప్రత్యేకంగా ఈరోజు ఈ మార్గదర్శకాలలో ఈ సమస్యల పరిష్కారం ఎవరు చేయాలి అన్నప్పుడు అధికారాలు ఎక్కువ భాగం ఆర్డీఓలకు అప్పచెప్పారు. ఇవన్నీ కూడా అనేక రకాల 70-80% రకాల సమస్యల్ని కూడా ఆర్డీఓ స్థాయిలో వాళ్ళకి అధికారాలు అప్పచెప్పారు. ఆర్డీఓలకు అప్పచెప్పిన తర్వాత రాష్ట్రంలో 70 మంది పైగా ఆర్డీఓ ఆఫీసులు ఉన్నాయి. మరి ఈ ఆర్డీఓ ఆఫీసులలో ఈ సమస్యలు పరిష్కారం అవుతాయా? ఎందుకంటే కిందనున్న ఎంఆర్ఓలు మాకు అధికారం ఇవ్వలేదనే పేరు చెప్పి ఈరోజు పూర్తిగా పనిలోకి దిగినట్టుగా మనకు కనిపించట్లేదు. లేదా మా తహసీల్దార్లు మాకు అధికారాలు ఇవ్వలేదు కాబట్టి అలిగారని చెప్పి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి అది ఎందుకు తహసీల్దార్లకు అధికారాలు ఇవ్వలేదు? ఆర్డీఓలకు కలెక్టర్లకు ఎందుకు ఎక్కువ అధికారాలు అప్పచెప్పారు? తహసీల్దార్ కింది స్థాయిలో చేయాల్సిన వాళ్ళకి అధికారం లేకపోవడం కూడా ఇప్పుడు ఈ మార్గదర్శకాల్లో లోపంగా ఉందని కొంతమంది నిపుణులు చెప్తున్నారు. మరి నిజంగా తహసీల్దార్లకి అధికారాలు అప్పచెప్తే ఇది పరిష్కారం అయ్యే పరిస్థితి ఉందా? ఏమైనా ఈ మార్గదర్శకాల్లో కొంత లోపం ఉందని చెప్పి కొంతమంది నిపుణులు చెప్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. మరి ప్రభుత్వం దీన్ని ఎలా డీల్ చేయబోతుంది? అన్ని సమస్యలు ఈ కొద్ది కాలంలోనే పరిష్కారం అవుతాయా? అసలు పరిష్కారం చేయడానికి ప్రభుత్వం చేస్తున్న ఎఫర్ట్స్ సఫలీకృతం అవుతాయా అనేటువంటి సందేహం ఈరోజు కూడా కనపడుతుంది. అందుకని ప్రభుత్వం దీన్ని వేగంగా సమీక్ష చేయాలి. ఇప్పుడు ఈ దరఖాస్తులే కాదు, వీటితో పాటు గతంలో వచ్చినటువంటి సాదా బైనామాల కోసం దాదాపు 9 లక్షల పైగా సమస్యలు వచ్చి దరఖాస్తులు వచ్చున్నాయి. వాటిని కోర్టులో కేసు ఉందనే పేరుతోటి వాటి పక్కన పెట్టారు. వాస్తవంగా కోర్టు చేయొద్దని చెప్పలేదు, ఏ చట్టం ప్రకారం దేని ప్రకారం చేస్తున్నారో చెప్పండి అని అడిగింది. మరి వాటి క్లారిఫై చేసి ఆ సాదా బైనామాలను కూడా పరిష్కారం చేయాలి కదా, అవి కూడా పెద్ద సంఖ్యలో ఉన్నాయి. మరి గతం నుంచి ఉన్న పెండింగ్ దరఖాస్తులు కూడా కొన్ని ఈ రోజు కూడా ఉన్నాయి. ధరణిలో వచ్చిన సమస్యలు కానీ, bhubharathi సందర్భంగా వచ్చినాయి కానీ దరఖాస్తులు కొన్ని పెండింగ్ ఉన్నాయి. రాష్ట్ర స్థాయి సదస్సుల్లో వచ్చినవే కాకుండా అంతకుముందు వచ్చిన అప్లికేషన్స్ కూడా ఉన్నాయి. మరి ఇవన్నీ దాదాపు 20 లక్షల పైగా దరఖాస్తులు, సమస్యలు, వీటి పరిష్కారం చేయడానికి ప్రభుత్వ యంత్రాంగం ఈరోజు సంసిద్ధంగా ఉందా? వాటి డీల్ చేయగలుగుతుందా? ఇవన్నీ చేయాలంటే ఒక పట్టుబట్టి చేయాల్సిన అవసరం ఉంది. అవసరమైతే దీనికోసం స్పెషల్ టీంలు ఏర్పాటు చేయడం మంచిదని చెప్పి ఆ చట్టం రూపకల్పనలో ఉన్నటువంటి భూమి సునీల్ అనే ఎక్స్పర్ట్ దాని మీద చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి అట్లాంటి స్పెషల్ టీంలు ఏర్పాటు చేసి వేగంగా ఈ సమస్యల పరిష్కారం చేస్తారా? రెండోది, సర్వేయర్ల కొరత ఉంది. మేము లైసెన్స్డ్ సర్వేయర్లు పెట్టాం కాబట్టి లైసెన్స్డ్ సర్వేయర్ల ద్వారా పరిష్కారం అవుతుందని రెవెన్యూ మంత్రి గారు చెప్తున్నారు. రాష్ట్రంలో 612 మండలాలు ఉంటే ఉన్న సర్వేయర్లు 300 మంది మాత్రమే. మరి సగం మండలాలకి సర్వేయర్లు లేరు. మరి లేకుండానే ఈ భూ సమస్యలు, కొలతలు, సర్వే చేయడం ఇట్లాంటివి ఎక్కడ సాధ్యమవుతాయి? భవిష్యత్తులో ఇంకా భూధార్ నెంబర్లు కూడా ఇస్తామంటున్నారు. ఇవన్నీ జరగాలంటే సర్వేయర్ల నియామకం కూడా, పర్మనెంట్ సర్వేయర్లు కూడా అవసరం. కనీసం మండలానికి ఒక్కరు కూడా లేకుండా ఎలా సాధ్యమవుతుంది? ఇంకా సంఖ్య పెంచాల్సినటువంటి అవసరం కూడా ఉంది. మరి ఈ సమస్యలన్నిటి కూడా డీల్ చేయడానికి ప్రభుత్వ యంత్రాంగం సిద్ధమైంది. ఎందుకంటే రాష్ట్రంలో అత్యంత ముఖ్యమైనటువంటి భూ సమస్య, రైతాంగం ఎదుర్కొంటున్న సమస్య, చాలా తీవ్రంగా వేధిస్తున్నటువంటి సమస్య. దీని మీద ప్రభుత్వం ఒక యుద్ధ ప్రాతిపదిక మీద టేకప్ చేసి ఆ రకంగా టీమ్స్ ఏర్పాటు చేసి ప్రతి సమస్యను ఒక టైం బౌండ్గా పరిష్కారం చేయాలి. కానీ ప్రధానంగా రెవెన్యూలో ఇవన్నీ ఒక చట్టబద్ధమైన సమస్యలు లేదా రూల్స్, ఇవి ఒక రకమైన సమస్య. కానీ ఇంతకంటే ముఖ్యం దీంతో పాటు అవినీతి అనేది కూడా అంతే తీవ్ర స్థాయిలో ఉంది. ఏ ఫైల్ కదలాలని డబ్బులు ఇవ్వకుండా పని జరిగే పరిస్థితి లేదు. అవినీతిని కూడా నిరోధించగలగాలి, అరికట్టగలగాలి. లేకపోతే సమస్య పరిష్కారమే కాదు, జనాన్ని, రైతాంగం తీవ్రంగా దోపిడీకి గురయ్యే పరిస్థితి కూడా కనపడుతుంది. అందుకని ప్రభుత్వం ఈ సమస్యలన్నింటినీ వేగంగా పరిష్కారం చేయడం ద్వారా telangana లో భూ సమస్యల పరిష్కారం కోసం ఒక మోడల్గా దీన్ని ముందుకు తీసుకురావాలంటే ప్రత్యేక ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం ఆ ప్రయత్నం చేస్తుందా లేదా వేచి చూద్దాం.